ప్రస్తుతం మనతోనే అంబేద్కరిస్ట్ bairi naresh ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. చెప్పండి bairi naresh గారు, ఏంటి అంటే అంబేద్కర్ జయంతి లేదంటే అంబేద్కర్ గారు గుర్తు వచ్చినా కూడా ఫస్ట్ మీకు ఏం యాదకి వస్తుంది?
బాబాసాహెబ్ గుర్తుకొస్తే అంటే గుర్తుకు రావడం అంటే మర్చిపోతే కదా గుర్తుకు రావడానికి, లేదా గుర్తు చేసుకోదగ్గ అంశం కూడా కాదు. ఆయనని మేము ఆవహించినాం అంతే. ఆయన పుస్తకాలు చదివినా కొద్దీ మా బతుకులో ఆయన ఒక మెతుకయిండు. తర్వాత ఈ సమకాలీన సమాజంలో ఏ సంఘటన జరిగినా బాబాసాహెబే గుర్తుకొస్తూ ఉంటాడు. ఒక కులం పేరుతో ఒక మనిషిని చంపినప్పుడు అరే పెద్ద మనిషి 1936లోనే దీని మీద పుస్తకం రాసిండు. ఎక్కడైనా ఒక వివక్ష జరిగితే అరే ఆయనకు స్కూల్లో అవమానము, ఉద్యోగంలో అవమానము, ప్రయాణంలో అవమానము, కటింగ్ దగ్గర అవమానము, యూనివర్సిటీలో అవమానం. ఇప్పుడున్న సమాజంలో అలాంటివి కనిపించినప్పుడల్లా బాబాసాహెబే దీన్ని పోగొట్టడం కోసం ఇంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చి మార్గం చూపిస్తే పాలకులు అమలు చేయక అవి ఇంకా కొనసాగుతున్నాయని బాధ కలుగుతూ ఉంటుంది.
అంటే కలలు కన్నా ప్రపంచం, అంబేద్కర్ కలలు కన్నా సమాజం ఆవిర్భవించింది అనుకోవచ్చా? ఇంకా సమయం పట్టుద్ది దానికి? సమసమాజ స్థాపన కోసమే ఆయన నిరంతరం కృషి చేసిండు కదా. అంటే తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి గత ప్రభుత్వాలు గడిచిన 75 ఏళ్లలో దానికి అనుగుణంగా పనిచేసినని మీరు భావిస్తున్నారు?
ఆయన కలలు కన్న ప్రపంచం ఈ పాలకులు, ఈ ప్రజాప్రతినిధులు తీసుకురారు, తీసుకురాలేరు, తీసుకురావడానికి ప్రయత్నం చెయ్యరు. ఎందుకంటే ఆయన సమానత్వాన్ని కోరాడు. ఇప్పుడున్న పాలకులు ఎవరు సమానత్వాన్ని కోరుతున్నారు? అసమానతలు అలాగే ఉండాలి, అడుక్కు తినే వాళ్ళు అలాగే ఉండాలి, వాళ్ళకు సహాయం చేస్తున్న పేరుతో వీళ్ళు అధికారం చెలాయించాలనే చూస్తున్నారు. ఇంతవరకు పేదలను ఆదుకునేటోళ్ళే ఉన్నారు తప్ప పేదలకు సహాయం చేసేటోళ్ళే ఉన్నారు. కానీ పేదరిక నిర్మూలన కోసం ఏమైనా జరుగుతున్నాయా?
పథకాలు పెడుతున్నారు కదా.
బాబాసాహెబ్ బతికి ఉన్నప్పుడే మహిళలని సమానత్వం చేయడం కోసం హిందూ కోడ్ బిల్లు తెచ్చిండు. ఆయన ప్రాణంతో ఉన్నప్పుడే, రాజ్యాంగాన్ని ఇచ్చినప్పుడే, అంత మేధస్సుతో ప్రత్యక్షంగా ఉన్నప్పుడే దాన్ని అమలు చేయడానికి ఆ రోజుల్లోనే ఒప్పుకోలేదు. ఇంకా అప్పుడు కొంచెం లిబరల్ గవర్నమెంట్ ఉండేది. నెహ్రూ ప్రభుత్వము కొంత లిబరల్గా, సెక్యులర్గా, డెమోక్రటిక్గా ఉండేది, కొంత అభ్యుదయ భావాలతో ఉండేది, స్వాతంత్ర స్ఫూర్తి ఉండేది, పోరాట స్ఫూర్తి. అప్పుడే చేయలేదు, ఇప్పుడు ఎట్లా చేస్తారు? ఇప్పుడు మతం పాలిస్తుంది, డబ్బు పాలిస్తుంది, ఉన్మాదం పాలిస్తుంది, ఇప్పుడు అన్ని కులాలు పాలిస్తున్నాయి, ప్రజాప్రతినిధులు పాలించట్లేదు. ఇక్కడ ఫిలాసఫర్స్, థింకర్స్, రైటర్స్ కాదు. ఇప్పుడు పచ్చిగా చెప్పాలంటే బాగా ధనవంతులు, కులాల పేరుతో కూడగట్టుకున్న వాళ్ళు, బాగా మాట్లాడగలిగి ఎక్కువ నమ్మించగలిగే వాళ్ళు అవుతున్నారు. ఎక్కడో నూటికొకరో ఇద్దరో, 5 మందో 10 మందో మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని వెతుక్కుంటూ గౌరవించుకుంటూ ముందుకెళ్ళడమే.
కొంతమంది అంటే సిచ్యువేషన్ టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నా, కొంతమంది అగ్రవర్ణంలో ఉన్నటువంటి వాళ్ళు అంబేద్కర్ అంటే ఒక జాతికి మాత్రమే చెందిన వ్యక్తిగా చూడడం, ఒక జాతికి ఫేవర్ చేసిన వ్యక్తిగా చూడడం జరుగుతుంది. అంటే ఆ వర్ణంలోని మహిళలకు కూడా అంబేద్కర్ గారు ఎన్నో కల్పించారు, సంస్కరణలు తీసుకొచ్చారు, ఆయన వల్ల సంస్కరణలు వచ్చినాయి. వాళ్ళకి ఏం చెప్తారు మీరు? ఎవరైతే అంబేద్కర్ అంటే ఒక వర్గానికి మాత్రమే మేలు చేసిండు, ఇంకొక వర్గానికి అన్యాయం చేసిండు అనుకున్న వ్యక్తులకు?
అదేం లేదు అసలు. ఇప్పుడున్న సమాజంలో అగ్రవర్ణం అనేటోడు ఎవరు లేడు. మీరు కూడా మీడియాలో ఆ పదం వాడద్దు. అగ్రము అంటే పైనున్నోడు, పెద్దోడు అని అర్థం. వీడు ఎవడు పెద్ద? భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు 1950 జనవరి 26 నుంచి చట్టం ముందు అందరూ సమానమే, అందరికీ సమాన ఓటు హక్కు ఉంది. ఈడెవడు అగ్రం లేడు, ఎవడు నిమ్నం లేడు, ఎవడు నీచం ఎవడు లేడు, అందరూ సమానమే. కాకపోతే దోపిడీ కులాలు ఉన్నాయి. అందరికీ సమానత్వం రావాలని, భూమి జాతీయం చేయాలని, కంపెనీలన్నీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండాలని బాబాసాహెబ్ అన్నాడు. అలా కాకుండా భూమి ఎవడి చేతిలో పెట్టుకొని, విద్యా సంస్థలు కొద్దిమంది చేతిలో పెట్టుకొని, చదువు అందరికీ అందుబాటులోకి తేకుండా ఆస్తి హక్కును కలిగి ఉండి ఈ హెచ్చు తగ్గులను కొనసాగించారు. కాబట్టి వాళ్ళు బలిసిన కులాలు, పోరాడుతున్న కులాలని అనుకోవాలి అంతే. ఎందుకంటే పదాలు వేరు. తర్వాత ఎవడో అగ్రవర్ణముడు ఎవడో బాబాసాహెబ్ను గౌరవించాలని ఉన్నది లొట్టపీసు. వాడి గౌరవం ఎవడికి కావాలి? వాడి కులంలో ఈయనకంటే ఎక్కువ చదివిన వాళ్ళు ఎవరో చెప్పు, మనం కూడా గౌరవిద్దాం. వాడి అగ్రకులం అనుకునేటోడి కులంలో ఇంతగా త్యాగం చేసినోడు ఎవడో చెప్పు, మనం వాడిని మనం ఇంట్లో పెట్టుకుందాం. కాబట్టి అల్టిమేట్ బాబాసాహెబ్. ఒకడు గౌరవించాల్సిన అవసరం లేదు, ఒకడు ఆయనను పొగడాల్సిన అక్కర్లేదు. ఆకాశంలో ఉన్నాడు ఆయన. Thank you brother.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.